ఇప్పుడు రెండేళ్లలో ప్రజలు నమ్మాలి అంటే కాంగ్రెస్ని ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ఏం చేశారో చెప్పండి. రెండేళ్లలో హైదరాబాద్కి మేము ఫలానా పని చేసాం, ఫలానా పని చేసాం చెప్పండి.
మీరేమైనా చెయ్యనిస్తే కదా, మీరు ఏమైనా చేద్దాం అనుకుంటే అడ్డం పడుతుంటారని కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి బాధ అంతా ఏంది? ఒక హైడ్రా దీ ఒక మంచి పని కోసం తీసుకొస్తే హైడ్రా మీద ఒక నెగిటివ్ ప్రాపగాండా, అదేవిధంగా చెరువులు తవ్వుతుంటే దాని వెనకాల ఏదో జరిగిపోతుందని చెప్పి, లేదు ఏ పని చేసినా బీఆర్ఎస్ that కేటీఆర్
రోడ్ల మీద బావులు తవ్వుతున్నారు కదా, రోడ్ల మీద అద్భుతంగా బావులు తవ్వుతున్నారు, అవి చూపెట్టమనండి. అవన్నీ చూపెడితే ఓట్లేస్తారేమో. నేను అనేది రజనీ గారు ఒకటి చెప్పండి నాకు, రెండేళ్లలో ఒక ఇల్లు కట్టావా? ఎన్ని కూలగొట్టావు? ఎన్ని వేల ఇల్లు కూలగొట్టావు? ఒక ఇల్లు ఎక్కడి ఎక్కడ హైదరాబాద్లో ఒక్క నిమిషం, హైదరాబాద్లో ఒక ఇల్లు ఇస్తే నేను ఇవాళ రాజీనామా చేసి వెళ్ళిపోతా.
ఇందిరమ్మ ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నామని చెప్తున్నారు, డబ్బులు ఇస్తున్నారు చాలా మందికి పేదవాళ్ళు.
హైదరాబాద్లో ఒక్క ఇల్లు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చాక ఒక్క ఇల్లు కడితే నేను రాజీనామా చేసి వెళ్ళిపోతా. అంటే రెండేళ్ళు సరిపోలేదా నీకు ఒక ఇల్లు కట్టడానికి? మేము లక్ష డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టాం కొల్లూరులో, ఇంకా మొత్తం హైదరాబాద్ చుట్టూ లక్ష డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టాం. అవి కనబట్టలేదా? పదివేల కోట్లు ఖర్చు పెట్టి ఆ వాటి విలువ ఈరోజు మార్కెట్లో యాభై వేల కోట్లు ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్క ఫ్లాట్ విలువ యాభై లక్షల రూపాయలు. ఈ రకంగా మేము సంపద సృష్టించాం. నువ్వేం చేస్తున్నావు రెండేళ్ళుగా? రియల్ ఎస్టేట్ ఎందుకు కుదేలైంది రజనీ గారు? మీకు కూడా ఏదో చిన్న ప్లాటో అదో ఏదో ఉంటుంది. ఎందుకు మీ ఆ రోజు ఇరవై మూడులో ప్లాటు ఆ రోజు యాభై లక్షలు ఉన్న ప్లాటు ఇవాళ ఇరవై ఇరవై ఐదు లక్షలకి ఎందుకు పడిపోయింది? ఫిఫ్టీ పర్సెంట్ ఎందుకు డౌన్ అయింది? నీ దుష్పరిపాలన వల్ల, నీ నెగిటివ్ పాలసీస్ వల్ల. నువ్వు బిల్డర్లను బెదిరించి ఒక్కొక్క బిల్డర్ని తాట తీసి స్క్వేర్ ఫీట్కి నూట యాభై రూపాయలు వసూలు చేస్తే ఉంటుందా రియల్ ఎస్టేట్? ఒకవైపు ఆల్రెడీ హైడ్రాతో అరాచకం చేస్తున్నారు. డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు ఒక ఫైవ్ స్టార్ హోటల్లో పెద్ద ప్రెస్ మీట్ పెట్టారు. పెట్టి ఏం చెప్తారు? ఒక ఇరవై ఇరవై ఐదు బిల్డింగ్ల పేర్లు చెప్పారు ఆయన. ఇగో ఇది చెరువులో ఉంది, ఇది చెరువులో ఉంది, ఇది చెరువులో ఉందని ఇరవై ప్రాజెక్టుల పేర్లు చెప్పారు. ఒక్కటన్నా కూలిందా? ఎందుకు కూలలేదు? ఏం సెటిల్మెంట్ జరిగింది? నేను అడుగుతున్నా ఈరోజు చెప్పండి. పేదవాళ్ళ ఇల్లు తేరగా దొరికినాయి, వేల ఇండ్లు కూలగొడుతున్నారు. వీకెండ్ వచ్చిందంటే బుల్డోజర్ బయలుదేరుతుంది. అందుకే మేము అడుగుతున్నాం పేదల పక్షాన. ఇవాళ బోరబండలో, రహమత్ నగర్లో, యూసుఫ్ గూడాలో, షేక్పేట్లో ఉండే పేదలు మీకు ఎందుకు ఓటేయాలి? మీరు తెల్లారులేస్తే బుల్డోజర్ పంపుతారనా? ఎందుకు వేయాలి మీకు ఓటు? ఒక్క ఇల్లు కట్టనందుక, ఏ గ్యారంటీ అమలు చేయనందుక, దేనికి?